GS news.
YouTube ఛానల్స్లో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్కి కాల్ చేయండి.
ఓపెన్ సైడ్ అధ్యక్ష, మళ్ళీ పిల్లర్లు కూడా వేసి పెట్టుకున్నారు కూడా అధ్యక్ష. ఎకరాలు ఎకరాలలో ఇట్లా పిల్లర్లు వేసుకొని, ఇట్లా కబ్జాలు చేసుకొని ఇట్లా చేసుకుంటుంటే రేపొద్దున ఎప్పుడైనా సరే గవర్నమెంట్ స్థలం ఏదన్నా ఉంది, కనీసం మనకు ఏదన్నా ఒక రోజు కాలేజీకి సంబంధించి పని పడుతుందో, స్కూల్ కట్టాలంటే పని పడుతుంది. ఇది ఏదైనా గవర్నమెంట్ తరఫున ఆఫీసులు కట్టాలన్నా ఏ పొద్దున ఒక సెంటు స్థలం మిగలదు అధ్యక్ష. మనకు ఒక సెంటు స్థలం కూడా ఉండదు. మీరు చూసుకోండి అధ్యక్ష, ఇక్కడ ఫోటోస్ అంతా తీసుకొచ్చిన.
ఓకే అండి, ఓకే. ఏసీపీ గారు.
నంద్యాల
ఒక్క నిమిషం అండి. నంద్యాల జిల్లా ఏర్పడిన తర్వాత ఇప్పుడున్న మన రాబోయే ఎవరైనా ఈ కౌన్సిల్ మనం అనేది ఖచ్చితంగా ఇది ఉపయోగపడాలని చెప్పి సర్వే చేయిస్తున్నామండి. ఇలాంటి చేసేటప్పుడు మధ్యలో మళ్ళీ ఇలాంటి సిచ్యువేషన్స్ అనేవి కరెక్ట్ కాదు. ఏసీపీ గారు వాళ్ళ మీద ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకోండి. అసలు ఆ సైట్ ఎంత ఉంది?
మీరు వచ్చి
మీరు నిన్న ఆల్రెడీ కంప్లైంట్ వస్తానే మీకు చెప్పడం కానీ జరిగింది. నిన్న గౌరవ కౌన్సిలర్ గారు నాకు నా దృష్టికి తీసుకురావడము, వెంటనే నేను
2012 కూడా అక్కడ మసీదు కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. 2016లో మరి అప్పుడు వార్డు పర్యటనల సందర్భంగా శిల్పామోహన్ రెడ్డి గారు అక్కడికి వచ్చినప్పుడు ముస్లిం సోదరులందరూ కలిపి వారికి విన్నవించుకోవడం జరిగింది. ఆ రోజు పన్ను తీపిచ్చమని వారు కోరడం జరిగింది. అదేవిధంగా ఆ రోజు కౌన్సిల్లో కూడా 2016లో కౌన్సిల్ కు కూడా ఆ అంశం రావడం జరిగింది. అప్పుడు పాస్ అవ్వడం కూడా జరిగింది. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా పన్ను అయితే రావట్లేదు. కానీ ఈ రోజు పన్ను వేయడం లేదు. కానీ ఈ రోజు మళ్ళీ 4 లక్షల రూపాయలు పన్ను చూపిస్తూ వాళ్ళకు
అప్పటి నుంచి పన్ను కంటిన్యూ వాళ్ళకు పేపర్ సబ్మిట్ చాలా దృష్టికి రాలేదు.
అధ్యక్ష, ఆ రోజు కౌన్సిల్లో పాస్ అయిన అంశము మళ్ళీ ఎట్లా వస్తుంది? ఇప్పుడు మళ్ళీ పన్ను వేయటం అనేది ఒకసారి పాస్ అయిందంటే దానికి రెస్పాన్సిబిలిటీ ఉంటుంది కదా.
ఆ రోజు ఉన్న అధికారులు కానివ్వండి, ఆ రోజు ఏదో ఏం తప్పకుండా క్లియర్ చేయాలనేది మన ఉద్దేశం.
అట్లా నెల నెల వచ్చే పాటైతే ఆ రోజే మేము తెలుసుకోయేందుకు ఏదో ఒకటి ఏ విధంగా
నేను అడిగే ఇది లాస్ట్ టైం కానీ వచ్చిందంట. వీళ్ళ వరకు కన్నా కమిషనర్ గారు క్లియర్ చేయాల్సిందిగా కోరుకుంటున్నానండి.
దయచేసి
తప్పకుండా అండి.
పెరుగుతూ ఉంటుంది.
యా రేట్ వరకు?
100 200 అవుతుంది, 100 150 అవుతుంది. ఇప్పుడు 150 కాదు కాబట్టి 100కు 15% అంటే 115 రూపాయలు అవుతుంది. 115 రూపాయలు చేరేంత వరకు ఆ పెరుగుదల అనేది ఉంటుంది.
అదే సార్ నేను చెప్తున్నా, అది చేరింది అది సార్. నాది ఉదాహరణ చెప్తా, 50, 10,000 ఉండే ఒక రీచ్ అయింది కదా మీరు చెప్పిన.
అది మీరు కాదు, ఇప్పుడు దాంట్లో సివి ప్రకారము అది.
నేను టోటల్ టౌన్ వైడ్ చెప్తున్నాను. ఇట్లా పెంచుకుపోతుంటే అది దాటిపోతున్నాయి కదా అంటున్నాను.